తెలంగాణలోని రైతులకు రేవంత్ సర్కార్ త్వరలో తీపి కబురు అందించేందుకు సిద్ధమవుతోంది. ఏడేళ్లుగా పెండింగ్ లో ఉన్న సాదా బైనామా భూములపై కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఈ భూములు దరఖాస్తులను వెంటనే పరిశీలించాలని cm revanth అధికారులను ఆదేశాలు జారీ చేశారు.
ఇందుకోసం పలు నిబంధనలు కూడా ప్రభుత్వం తొలగించనుంది. సాదా బైనామా భూముల పరిష్కారానికి అమ్మిన వారి సంతకం, అఫిడవిట్ అవసరం లేకుండా ఇప్పటి వరకు ఉన్న కఠిన నిబంధనలు తొలగించనుంది. దీనిపై త్వరలో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. దీంతో ఇప్పటి వరకు తొమ్మిది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండగా త్వరలోనే వీటన్నింటినీ క్లియర్ చేయనున్నారు. ఈ క్రమంలో తొమ్మిది లక్షల మంది రైతులకు లబ్ధి జరగనుంది. ఇప్పటి వరకు సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి తెల్ల కాగితంపై భూమిని అమ్మిన వ్యక్తి మళ్లీ వచ్చి సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది, లేదా నోటరీతో ఒక అఫిడవిట్ అందించాల్సి ఉంటుంది. కానీ భూముల ధరలు పెరగటంతో అప్పట్లో భూములు అమ్మిన వ్యక్తులు సంతకం చేయటం లేదు. సంతకానికి పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. డబ్బులు ఇవ్వకపోతే సంతకం చేయడం లేదు. మరికొంతమంది అసలు సంతకమే చేయడానికి ముందుకు రావడం లేదు. దీంతో భూములు కొనుగోలు చేసిన రైతులకు ఈ నిబంధన పెద్ద కష్టతరంగా మారింది. ఈ రూల్ వల్ల వీటి దరఖాస్తుల పరిష్కారం కావడం లేదు. దీన్ని గమనించిన ప్రభుత్వం ఈ కఠిన నిబంధనను తొలగించనుంది. ఇక నుంచి భూమి అమ్మిన వ్యక్తి సంతకం అవసరం లేదు. ఇక నుంచి ప్రొఫెషన్ విధానంలో ప్రభుత్వం భూమిని నిర్ధారించనుంది. ఇందుకోసం ఎంఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది పొలాల్లోకి వెళ్లి ఎంక్వైరీ చేస్తారు. భూమిని ఎప్పుడు కొనుగోలు చేశారు, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు అనే విషయాలను ధృవీకరించనున్నారు. అలాగే ఇరుగు పొరుగు పొలాల వారి వాంగ్మూలం తీసుకోనున్నారు. ప్రస్తుతం భూమి ఎవరి ఆధీనంలో ఉంది అనే విషయాన్ని నిర్ధారించి దరఖాస్తులను క్లియర్ చేయనున్నారు. ఎప్పుడో భూమి కొనుగోలు చేస్తే ఇప్పుడు వాళ్ళు వచ్చి అఫిడవిట్ ఇవ్వడం సరికాదని అధికారులు భావించారు. దీంతో ఆ నిబంధనను ఎత్తివేయాలని నిర్ణయించారు. అటు భూభారతి చట్టంలో భాగంగా పెండింగ్ దరఖాస్తులను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. పారదర్శకత కోసం విధానాలను పరిష్కరించే ప్రక్రియను సులభతరం చేయనుంది. ఇందులో భాగంగా సాదా బైనామా భూములకు సంబంధించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.